నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో తెలంగాణ తెచ్చిన వాడిగా KCR కి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తెలంగాణ జాతిపితగా, అట్లాగే తెలంగాణ కోసం బాపుగా పెద్ద ఎత్తున తెలంగాణ తెచ్చినటువంటి జాతిపితగా కీర్తనలు, భజనలు ఇవన్నీ చేసినటువంటి పరిపాటి కనిపిస్తుంది. అయితే తెలంగాణ కోసం ఆయన జన్మించారనే అతిశయోక్తులు ఇలా దాదాపుగా పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా KCR హవా తెలంగాణలో సాగిందని చెప్పాలి. అయితే ఇవాళ బండ్లు ఓళ్ళు అవుతాయి, ఓళ్ళు బండ్లు అవుతాయి అన్నట్టుగా KCR పరిస్థితి ఆ విధంగా తయారైందని ఖచ్చితంగా చెప్పాలి తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సంగతి దేవుడి గారి స్వయంగా ఎమ్మెల్యేగా కేసీఆరే ఓటమి పాలై పదేళ్ల ముఖ్యమంత్రిగా ఉండిపోయినటువంటి వ్యక్తిగా రికార్డు సృష్టించారు KCR. ఇప్పటికే రాష్ట్రంలో అధికారం పోయే ఇప్పుడు కేంద్రంలో చక్రం తిప్పుతామంటూ కూడా పెద్ద కలలే కంటున్నటువంటి ఒక్క ఎంపీ సీట్ కూడా రాదని దాదాపుగా అన్ని సర్వే సంస్థలు, విశ్లేషకులందరూ కూడా తేల్చి చెప్తున్నటువంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఇవాళ ఐదేళ్ల పాటు KCR ఫామ్ హౌస్లో కొంత పరిమితం అవ్వక తప్పదు అనే వాదనలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఈ పరాభవాలు చాలా ఉన్నట్టుగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కూడా కొంత నిర్వహించాలి ఘనంగా అంటూ కూడా తలపెట్టింది. జూన్ రెండుకి తెలంగాణ ఏర్పడి పదేళ్ళు అవుతుంది. సో ఈ నేపథ్యంలో తెలంగాణ దశాబ్ది వేడుకలను కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్వహించాలని తలపెట్టింది. అయితే తెలంగాణ తెచ్చిన వాడిగా బీఆర్ఎస్ శ్రేణుల భజనలు అందుకుంటున్నటువంటి KCR ను Congress ప్రభుత్వం ఖచ్చితంగా లైట్ తీసుకుంటుందని స్పష్టంగా చెప్పాలి. సో ఇప్పుడు తెలంగాణలో తెలంగాణ పదేళ్ల ఆవిర్భావ వేడుకలను Congress పార్టీ అగ్రనేతగా ఉన్నటువంటి సోనియా గాంధీని ఆహ్వానించాలని కూడా ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం సూచనప్రాయంగా నిర్ణయించింది. తెలంగాణ ఇవ్వాలని సోనియా గాంధీ నిర్ణయించుకోకపోతే రాష్ట్రం ఏర్పడేది కాదనే అభిప్రాయాలు పెద్ద ఎత్తున వినిపిస్తోంది. మరోవైపు పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా ఖచ్చితంగా తెలంగాణలో అధికారం తీసుకొచ్చి సోనియా గిఫ్ట్ ఇవ్వాలనే ఒక నెరేటివ్ని Congress పార్టీ ముందుకు తీసుకెళ్ళింది. సో ఇక Congress పార్టీ తెలంగాణ ఇవ్వకపోతే ఖచ్చితంగా రాష్ట్రం ఏర్పడి ఉండేది కాదంటూ కూడా చెప్పుకుంటూ వస్తారు. సో ఇక కేంద్రంలో Congress ఆధ్వర్యంలో నాటి యూపీఏ ప్రభుత్వం తెలంగాణను ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఇందులో క్రియాశీలక పాత్ర యూపీఏ చైర్పర్సన్గా ఉన్నటువంటి సోనియా గాంధీది అనేది వాళ్ళ Congress పార్టీ నేతల యొక్క అభిప్రాయం. అయితే తెలంగాణ ఏర్పడ్డాక ఈ క్రెడిట్ మొత్తాన్ని కూడా KCR కొట్టేశారని చెప్పుకోవాలి. తెలంగాణ ఇస్తే తన పార్టీ Congress లో విలీనం చేస్తానంటూ షరతు ఒప్పుకొని KCR ఆ తర్వాత తూచి అంటూ కూడా మాట తిప్పేశారు, యూటర్న్ తీసుకున్నారు. తెలంగాణ ప్రయోజనాల కోసం నాడు ఉద్యమ పార్టీగా ఉన్నటువంటి టీఆర్ఎస్ను కొంత పొలిటికల్గా కొనసాగిస్తూనే అధికారంలోకి వస్తేనే దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పినటువంటి ప్రగల్భాలు పలికినటువంటి KCR ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పీఠం పైన ఆయన స్వయంగా కూర్చున్నారు. ఇక ఇంటిల పాదిని కూడా కొంత పదవుల్లో ఫ్యామిలీ ప్యాకేజ్ లాగా కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ల పాటు కొంత గుత్తాధిపత్యంగా చెలాయించినటువంటి నేపథ్యం. అంతేకాకుండా ఏ పార్టీ అయితే తమకు తెలంగాణ ఇచ్చిందో ఆ పార్టీని తెలంగాణలో నామరూపాలు లేకుండా చేయడానికి KCR కంకణం కట్టుకొని పెద్ద ఎత్తున Congress పార్టీ పైన అనేక కుట్రలు చేసి Congress పార్టీని నీరు గార్చినటువంటి పరిస్థితి. సో ఈ Congress పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలను, ఆ పార్టీ తరఫున గెలిచినటువంటి ఎమ్మెల్యేలను పెద్ద ఎత్తున తన పార్టీలో చేర్చుకొని పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీకి దెబ్బ కొట్టే ప్రయత్నం చేశాడు. ఇంతలా ఎగిరిపడినటువంటి KCR కి ఇప్పుడు బ్యాడ్ టైం స్పష్టంగా నడుస్తుందని చెప్పాలి. నీవు నేర్పినటువంటి విద్య నీరజాక్ష అన్నట్టుగా Congress ప్రభుత్వం ఆయనను లైట్ తీసుకుంది. మరోవైపు రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా Congress పార్టీ వైపు లాక్కుంటూ బీఆర్ఎస్ని ఇవాళ నీరుగారుస్తున్నటువంటి ప్రయత్నాలు స్పష్టంగా చేస్తూ ఉన్నారు. సో ఇక తెలంగాణ పదేళ్ల ఆవిర్భావ వేడుకలకు సోనియా గాంధీని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. KCR ను పూర్తిగా లైట్ తీసుకుంది. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఏమాత్రం కనిపించడం లేదని కూడా చాలామంది ఇవాళ తెలంగాణలో అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. నాడు తెలంగాణ ఏర్పాటుకు సోనియా ఒప్పుకోకపోతే ఖచ్చితంగా రాష్ట్రం వచ్చి ఉండేది కాదని అందరూ ఒప్పుకునే మాట. అయితే ఈ నేపథ్యంలో ఆమెను వేడుకలకు ముఖ్య అతిథిగా పిలుస్తున్నారు. మరోవైపు స్వయంగా KCR ఏ అనేక సందర్భాల్లో సోనియా గాంధీ రాష్ట్రం ఇచ్చిందంటూ కూడా కొంత కీర్తించినటువంటి పరిస్థితి. సో ఇక కొద్ది రోజుల క్రితం కేబినెట్ మీటింగ్ సమావేశంలో కూడా తెలంగాణ ఏర్పాటుకు సహకరించినటువంటి వారిని వేడుకలకు ఆహ్వానించాలని కూడా నిర్ణయించారు. అయితే ఇందులో KCR కి ఎలాంటి స్థానం ఉండబోదనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. ఇది వాస్తవానికి కేసీఆర్ స్వయంకృతాపరాధం అని కూడా చాలామంది ఇవాళ రాజకీయ పండితులు తెలంగాణ రాజకీయాల్లో చర్చలు చేస్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ తెచ్చినటువంటి కీర్తిని మొత్తంగా కొట్టేయాలని కూడా ఆయన చూశారు. ఇందులో భాగంగానే తెలంగాణ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించినటువంటి కోదండరామ్ను కూడా ఆయన లైట్ తీసుకొని ప్రధానంగా ఆయన పక్కన పెట్టినటువంటి నేపథ్యం కూడా ఇవాళ చాలా మంది చర్చించుకుంటున్నటువంటి మాట. ఆయన ఒక్కరే కాదు, తెలంగాణ కోసం ఉద్యమించినటువంటి ఎంతో మంది యువకులను మరోవైపు ఉద్యమకారులను కూడా పట్టించుకోలేదు. దాంతోనే ఉద్యమకారులకు దూరమైనటువంటి KCR ఇవాళ ప్రధానంగా తెలంగాణలో తన ఓటమి తనే కొని తెచ్చుకున్నట్టుగా అయ్యిందని అనే వాదన కూడా ఉంది. సో ఇక తెలంగాణ ఇచ్చినటువంటి Congress పార్టీకి KCR కనీసం కృతజ్ఞతలు కూడా తెలపలేదు. పైగా యువకులు బలిదానాలతో Congress పార్టీయే కారణం అంటూ కూడా నిందలు మోపే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో తెలంగాణ పదేళ్ల ఆవిర్భావ వేడుకలకు తనకు పిలవలేదని కూడా KCR ఆ పార్టీ నేతలతో ప్రశ్నించే నైతిక హక్కు వారికి ఉండదని కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకే అంటారు చేసుకున్న వారికి చేసుకున్నంత అంటూ. దీన్ని ఖచ్చితంగా KCR ఒక లైవ్ ఎగ్జాంపుల్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఖచ్చితంగా KCR కు పదేళ్ల తెలంగాణ ఆవిర్భావ వేడుకలో ఖచ్చితంగా పరాభవం ఎదురొక తప్పదని మాత్రం స్పష్టంగా చెప్పుకోవాలి. సో పదేళ్ల ఆవిర్భావ వేడుకలకు సంబంధించినటువంటి నేపథ్యంలో KCR కు Congress ప్రభుత్వం పిలిచే అవకాశాలు ఉంటాయా, పిలవకుండానే ఈ వేడుకలు ముగిసే అవకాశం ఉంటుంది? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.